అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది పది ఎకరాలండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చండి. ఇది తార్ రోడ్డు సైటే అనుకోవచ్చు దాదాపుగా. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి అరవై కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి తొంభై కిలోమీటర్ల సుమారుగా ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి డబల్ రోడ్డుకు వచ్చేసి మనకి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తార్ రోడ్ నుంచి కేవలం పది మీటర్లు అండి. దాదాపుగా ఈ సైట్ వచ్చేసి మనకి తారు రోడ్డు సైట్ అని అనుకోవచ్చండి. మనకి దాదాపుగా తారు రోడ్డు సైట్ అనే అనుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి డబల్ రోడ్డుకి వచ్చేసరికి మనకి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి. ఈ విలేజ్కి ఆనుకునే ఉంటుంది సైట్ వచ్చేసి, మనకి విలేజ్కి ఆనుకునే ఉంటుందండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ చాలా జెన్యున్గా ఉంటాయి. ఈ విల్ ఈ హౌసెస్కి ఏవైతే ఉన్నాయో ఈ ఇల్లులకు ఆనుకుని ఉంటుందండి మన ఈ సైట్ వచ్చేసి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. అంటే మనం సైట్లో నుంచి చుట్టూ కూడా సైట్ చుట్టూ కూడా తార్ రోడ్ అని ఏ రకమైన పొలాలు ఉన్నాయనేది మీరు గమనిస్తారని చెప్పేసి మనం వీడియో లెంత్ అనేది పెంచడం జరిగింది. మీరు చూసారు, ఇల్లులు ఉన్నాయండి. ఒక చిన్న విలేజు, ఇల్లులు కానుకొనే ఉంటుందండి. ఇదేనండి మన సైటు, కుడిపక్క అండి. మీరు సైట్ ఏ విధంగా ఉంటున్నది అనేది వీడియోలో మొదట్లో మ్యాప్ రూపంలో ఉంటుంది, దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నానండి. పది ఎకరాలు, ఎకరం ధర వచ్చి పద్దెనిమిది లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. చెప్పడం ఇరవై లక్షలు చెప్తున్నారు. ఎకరం ధర వచ్చి మనకి కుడిపక్క ఉన్ని బిట్టేనండి. ఎడం పక్క మొక్కతోట ఉన్నది అది కాదండి. అది ఏదైతే పొడవుగా చెట్టు కనిపిస్తుందండి అది వేప చెట్టు. వేప చెట్టు దగ్గర నుండి రోడ్డుకి రెండు పక్కల అనేది మనకి సైట్ అనేది ఉంటుంది. మీకు వీడియో మొదట్లో మీరు చూసినట్లయితే మనకి సైట్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు గమనించవచ్చు. మనకి తారు రోడ్డు తారు రోడ్లు నుంచి మనం వచ్చిన వెంటనే ఇల్లులు ఉంటాయండి. ఈ ఇల్లులోకి ఆనుకుని ఉంటుంది ఈ సైటు, కుడిపక్క ఉంటుందండి. కొంత ఇక్కడ నుంచి మీరు ఏదైతే చెట్టు చూస్తున్నారో చెట్టు దగ్గర నుండి రెండు పక్కల ఉంటుంది. పెద్ద మొక్క తోట, పెద్ద సరుగుడు తోట ఏదైతే ఉన్నదో అదేనండి మన సైట్ వచ్చేసి. మనకి ఎకరం ధర ఇరవై లక్షలు చెప్తున్నారు, పద్దెనిమిది లక్షలకి ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. రీసర్వే కూడా అయిపోయిందండి. సాయిల్ వచ్చేసి అన్ని పంటలకి అనుకూలమైన నేలండి. బోర్లు కూడా మనకి బోర్లు వేసినట్లయితే చాలా తక్కువలోనే వంద అడుగుల్లోనే రెండున్నర నుంచి మూడు ఇంచులు వాటర్ అనేది వస్తుంది. ఈ సైట్ వచ్చేసి విలేజ్లోకి రోడ్డు ఉందండి, విలేజ్ను ఆనుకొని ఉంటుందండి.
నాకు తెలిసి ఒక పది మీటర్లు అనేది మనకి మట్టి రోడ్డు అనేది ఉంటుంది. మిగతాదంతా పది మీటర్లేనండి కేవలం. మిగతాదంతా మనకి తారు రోడ్డు ఫేసింగే వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ నేల వచ్చేసి అన్ని పంటలకి అనుకూలమైన నేలండి. ఈ నేల వచ్చేసి మనకి అ- అన్ని పంటలకి అనుకూలమైన నేలనే మనం చెప్పుకోవచ్చు. కాలువ నీరు సౌకర్యం కూడా ఉందండి. ఈ సైట్కి ఆ- ఆనుకొని కాలువ కూడా ఉంటుంది. కాలువ నీరు అనేది మనం ఏదైనా డీజిల్ ఇంజిన్ కానీ ఏదైనా మోటార్ పెట్టి మనం తోడుకోవచ్చండి. వాటర్ అనేది మనం ఉపయోగించుకోవచ్చు. ఇదేనండి తోట వచ్చేసి. మనం వెనక నుండి వచ్చాము, ఇప్పుడు తోట బ్యాక్ సైడ్ నుండి వచ్చాం. రోడ్డుకి రెండు వైపులా ఉన్నటువంటి తోట ఏదైతే ఉన్నదండి, ఇది మనకి సేల్కు ఉందండి. ఎకరం ఫైనల్గా పద్దెనిమిది లక్షలు, తారు రోడ్డు సైట్ అనే మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.